ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ గురువారపు శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో వచ్చేసి బాబావారి ఏయో వీడియోస్ చేస్తూ ఉన్నాను, వింటున్నారు, వినేవాళ్ళు ఎంతవరకు ఆచరిస్తున్నారు అనేది బాబావారికి తెలుస్తుంది. నా వంతు నేనైతే బాబావారికి సేవగా ఈ వీడియోలు అనేవి నా అనుభవాలు, నాకు తెలుసుకున్న మాటలు, తెలిసిన మాటలు ఇంకా నలుగురికి తెలిస్తే మంచి మార్గంలోకి వస్తారు, వాళ్ళ కర్మల యొక్క పాపాలు కర్మలు అనేవి నశింపజేసుకుంటారని చెప్పి నాకు తోచినట్లుగా నేను ఏదో రకంగా బాబావారి వీడియోస్, మాటలు అయితే మంచి మాటలు, హారతి అర్థాలు కూడా పెడుతున్నాను ఈ మధ్య, అవైతే పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. అయితే ఇంకా అనుభవాలు కూడా చెప్దాము అని అనిపించింది నాకు. అయితే ఈరోజు చెప్పే అనుభవం అయితే మా ఫ్రెండ్దే అనుభవం చెప్తాను, తర్వాత అన్నీ నావే చెప్తాను. నావే చాలా ఉన్నవి. మా ఫ్రెండ్కి ఒకే ఒక అనుభవం జరిగింది. అదేంటంటే మాకు డిగ్రీ అయిన తర్వాత విడిపోయామన్నమాట. అంటే ఎవరి దారి వాళ్ళు అయిపోయింది, విడిపోయాము. నేను అయితే జాబ్ ఒకటి రాశాను ఎగ్జాము, దానిలో జాబ్లో క్వాలిఫై అయ్యి జాబ్ వచ్చింది. అది కూడా బాబావారి దయే. అది నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. అయితే మా ఫ్రెండ్ డిగ్రీ అయిపోయిన తర్వాత ఇంట్లోనే ఉండేది. ఇక పెళ్లి సంబంధాలు చూద్దామని చెప్పేసి మ్యాచ్ ఫిక్సింగ్లు అనేవి చూస్తున్నారు. అయితే ఒకరోజు ఒక సంబంధం వచ్చింది, వాళ్ళని చూసుకోవడానికి రమ్మని చెప్పారనమాట. వీళ్ళు కూడా వెళ్దాం అనుకున్నారు. అంటే వాళ్ళ రిలేటివ్స్ ఇంట్లో పెట్టుకున్నారనమాట. అంటే పెళ్లి చూపులు వాళ్ళ ఇంట్లో గ్యాదర్ అవుదాం, కలుద్దాము, చూపులు అక్కడ చూపిద్దామని చెప్పేసి అక్కడ కలుసుకుందామని చెప్పి ఒక ఇల్లు అనేది వాళ్ళు అడ్రస్ చెప్పడంతో అబ్బాయి వాళ్ళు అటు వస్తామన్నారు, వీళ్ళు ఇటు వెళ్దాం అనుకున్నారు. అయితే బయలుదేరే ముందు మా ఫ్రెండ్ బాబాకి పూజ చేసుకుంటుందన్నమాట. పూజ చేసుకుంటూ ఉండగా అన్ఫార్చునేట్లీ చెయ్యి అనేది తగిలి బాబాగారి ఫోటో కింద పడిపోయింది. అసలు చాలా హైట్ కూడా ఉండదు, జస్ట్ మన మోకాల దగ్గర నుంచి కిందకే ఉంటుంది, అంత హైటే పూజా మందిరం కూడా. అక్కడి నుంచి కింద పడిపోయింది. అది ప్లాస్టిక్ ఫ్రేమ్తో ఉంటుంది, పగిలిపోయే ఛాన్స్ కూడా ఉండదన్నమాట. కానీ బ్రేక్ అయిపోయింది, గ్లాస్ పైన మొత్తం బ్రేక్ అయిపోయేసరికి వాళ్ళందరూ కంగారు పడ్డారు. అసలు ఏంటి ఈ టైంలో ఇలా జరిగింది అంటే అపశకునంగా భావిస్తాం కదా, ఇలా జరిగింది ఏంటి, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి చాలా ఆందోళనలో ఉన్నారు. వాళ్ళని చూస్తే వచ్చేయమన్నారు, వీళ్ళకేమో ఏం అర్థం కావట్లేదు. ఇంకా మనం అలాంటప్పుడు ఏం చేస్తాము, ఇంకా అవతల వాళ్ళని కూడా రమ్మన్నప్పుడు మనం కూడా వెళ్తాము. కానీ ఆ సంబంధం మనకి ఏం జరుగుతుందో అనే టెన్షన్ అనేది మనకు ఉంటుంది కదా. ఆ సంకేతమే బాబావారు ముందే చెప్పేశారనమాట. అయినా కానీ మనము వినం కదా, మనము పట్టించుకోకుండా అవతల వాళ్ళని రమ్మన్నాము ఏమనుకుంటారో అని మనం ఆలోచించుకుని వెళ్ళిపోతాం, ముందడిగేసి వెళ్ళిపోతాం అనమాట. కానీ బాబావారు ముందే చెప్పారనమాట, అలా వెళ్ళకూడదు, ఈ సంబంధం మీకు సెట్ కాదు అని చెప్పేసి ముందే చెప్పారు. కానీ మనం మళ్ళీ దండం పెట్టుకొని ఇంకా వెళ్ళిపోవడం అనేది జరిగింది. వెళ్ళిన తర్వాత మా పెళ్లి చూపులు అన్నీ అయిన తర్వాత కట్నం దగ్గర తేడా వచ్చి ఇక పెళ్లి చూపులు అనేవి అక్కడికక్కడే క్యాన్సిల్ అయిపోయినాయి. వాళ్ళైతే అనుకున్న కట్నానికి ఒప్పుకోలేదు, కాదు కూడదు అని చెప్పి మాటలు జరగడంతో ఇంకా అక్కడ పెళ్లి చూపులు అయితే క్యాన్సిల్ అయిపోయిందనమాట.
ఇంకా తిరిగి ఎవరి దారి వాళ్ళు వద్దనుకుని ఏ మాట లేకుండా వెళ్ళిపోయారనమాట. అక్కడికే అర్థమైపోయింది అందరికీ, ఇంకా సెట్ కాదు, ఇంకా కట్నం దగ్గర తేడా వచ్చిందని చెప్పని అర్థమైపోయింది. ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా వచ్చిన తర్వాత చాలాసేపు ఆలోచించుకున్నారు. అంటే ముందే నేను చెప్పాను కదా, ముందే బాబా సంకేతం ఇచ్చారు మనకి, ఈ పెళ్లి సంబంధం అనేది ఫిక్స్ అవ్వదు, కుదరదు, అసలు సెట్ కాదు అని చెప్పి అనేసి ముందే బాబా సంకేతం ఇచ్చారు, వినకుండా మనమే వెళ్ళాం కదా అని చెప్పి ఇంకా చాలా బాధపడ్డారనమాట. కానీ ఆ టైంలో ఎవరమైనా ఆగం కదా, అలా వెళ్ళిపోతాం కానీ ఆగేంత ధైర్యం అయితే చేయం కదా. ఎందుకంటే అటు పక్కన వాళ్ళని రమ్మన్నాము, మళ్ళీ ఏమనుకుంటారు, ఏం కారణం చెప్పాలి, ఆగిపోయినాయి అనుకుంటారేమో, ఎన్నో రకాలుగా మాటలు వస్తాయి అని చెప్పి మనమైతే భయం వేసి ఇంకా ఎవరు అదే మనమున్నా అదే చేస్తాం కదా ఆ పరిస్థితుల్లో. వెళ్ళిపోవడంతో ఇంకా అలా జరిగిందనమాట. కానీ ఏమనుకోవాలంటే కట్నం రూపేణా పోయింది సంబంధం అని అనుకోవాలి. కొన్నాళ్ళ తర్వాత అతనికి హెల్త్ ఏదో ఇష్యూ వచ్చింది, చాలా సఫర్ అయ్యారనమాట వాళ్ళు. అతనికి చాలా సివియర్ కండిషన్ అయితే వచ్చింది అని చెప్పి తెలిసింది. తర్వాత ఎవరి ద్వారానో తెలిసింది. తెలియడంతో ఇంక అప్పుడు అనిపించింది, అందుకనే ఆ రోజు బాబా కట్నం రూపేణా చెడగొట్టేశారు. ఇంటికాడ సంకేతం ఇచ్చారు, మనం వినకుండా వెళ్ళాము, అక్కడ కట్నం రూపంలో చెడిపోయింది సంబంధము. అలాగే ఆ రోజు చెప్పుంటారు బాబావారు ఏమాత్రమో మనకి అతని ఫ్యూచర్లో వాళ్ళకి బాగుండదు, అతనికి హెల్త్ బాగోదు. ఎందుకంటే తిన్నంత నమ్ముకుంది బాబావారిని కాబట్టి ఆయన ఫోటో పడేసుకుని మరీ చెప్పారు. ఎందుకంటే నా ఫోటో పడితే నాకు ఇష్టం లేదో, లేకపోతే నా అనుమతి లేదో, నా అనుగ్రహం లేదో అనుకుని ఆగుతారేమో అనుకుని బాబావారు ఆ రోజు అలా ఆయన ఫోటో పగలగొట్టేయించుకుని మరీ చెప్పారనమాట. కానీ మనం మనుషులం కదా, వినము, అలాంటివి పట్టించుకోమన్నమాట. ఇంకా ఆ రూపేణ రేపొద్దున కష్టపడుతుంది తను, అతని వల్ల హెల్త్ బాగోపోయినా బాధ కలుగుతుంది, ఫ్యామిలీ సఫర్ అవుతుంది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి ఎవరైనా మాట వరుసకైనా అనుకుంటూ ఉంటారు కదా, అయ్యో ఇలా రాసి పెట్టుంది ఏంటి రాత, అతనికి ఎలా అయ్యింది అని చెప్పని. ఇప్పుడు ఆ పిల్లవాళ్ళు బాధపడతారు, పేరెంట్స్ బాధపడతారు, అందరూ బాధపడతారు. ఆ సిచ్యువేషన్ అనేది రాకూడదు అని చెప్పి ముందు రోజే అసలు పెళ్లి చూపులు చూసుకోకముందే బాబావారు అలా సహాయం చేశారు. కానీ వినకుండా వెళ్ళడం వల్ల కట్నం దగ్గర ఆగిపోయి పెళ్ళి అయితే క్యాన్సిల్ అయిపోయింది కదా వాళ్ళకి. ఎవరి దారి వాళ్ళకి తర్వాత పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఈ అమ్మాయికి వేరే అతనితో అయ్యింది, వాళ్ళకి వేరే వాళ్ళు అయిపోయింది. తర్వాత ఎవరి రిలేటివ్స్ ద్వారానో ఎలాగో తెలిసిందనమాట, ఏమని అతనికి ఆరోగ్యం బాగుండట్లేదు, సరిగా ఉండటం లేదు, అసలు హెల్త్ చాలా దెబ్బతిన్నాడు అని చెప్పిన ఎవరి ద్వారానో తెలిసింది. అప్పుడు అనిపించింది నిజంగా మనం నమ్ముకుంటే బాబా మనకి ఎలా కాపాడతారనేది ఇదే ప్రత్యక్ష నిదర్శనం అనమాట. ఎవరైనా సరే మీలో మీరు ఏదైనా ఒక భారాన్ని బాధ్యతని ఆయన మీద వేశారంటే, మనస్ఫూర్తిగా నమ్ముకున్నారంటే ఆయన ఏదో ఒక రకంగా అది మీకు సెట్ కాకపోతే తొలగించేస్తారు, అందులో డౌటే లేదు, అసలు సందేహం అనేది లేదనమాట. దానికి ఇదే నిదర్శనం అనమాట. అలా బాధపడుతుంది కాబట్టి ఆ సంబంధం అనేది క్యాన్సిల్ అయిపోయి వేరే వాళ్ళతో మ్యాచ్, ఆ బాబా అనుగ్రహంతో ఉన్న అతనితో ఫిక్స్ అయ్యి సంతోషంగా ఉంటుంది ఇప్పుడైతే. ఆ పరిస్థితి అతన్నే చేసుకుని ఉంటే ఎంత బాధపడేది, ఎంత సఫర్ అయ్యేది, ఎందుకు బాబా ఇలా నమ్ముకున్నందుకు ఇలా చేశారు అని చెప్పి బాబాకి నింద వచ్చేది, తను బాధపడేది, తన వాళ్ళు కూడా బాధపడేవాళ్ళు. కానీ ఆ అమ్మాయి మీద బాబావారి అనుగ్రహం ఉంది కాబట్టి, ఆ అమ్మాయి మంచి కోరుకునేవాడు బాబా గారు కాబట్టి, బాబా మీద ఆ అమ్మాయికి అంత నమ్మకం ఉంది కాబట్టి ఇవన్నీ బాబావారు చేసి ఆ సంబంధం అయితే చెడగొట్టేసి, అదే ఆపించేసి వేరే అతనితో పెళ్ళై సంతోషంగా ఉండేలాగా బాబావారు చేశారనమాట. అది అతనికి ఆ బాబావారి మీద ఆ అమ్మాయికి ఉన్న నమ్మకమే అలాంటిది కదా. ఇప్పటికైనా అర్థమైందా? బాబావారిని నమ్ముకుంటే ఇలాంటి పరిస్థితుల్లో మనల్ని ఊబిలో పడనీయకుండా కాపాడతారు, లాగుతారు అనే విషయం అయితే నాకు స్పష్టంగా అర్థమైంది. ఇంకా నా మ్యారేజ్ విషయానికి కూడా మంచి అనుభవం అయితే ఉంది. నేను రాను రాను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎవరైనా సరే బాబావారి మీద నమ్మకం పెట్టుకుంటే మనస్ఫూర్తిగా ధైర్యంగా ఉండండి, ఎదురు చూడండి, కంగారు పడద్దు, ఆవేదన పడద్దు, జరగటం లేదని బాధపడద్దు. దానికి సమయం అనేది మనకి రావాల్సి ఉంటుంది. ఆ సమయం వచ్చినప్పుడు బాబావారు ఖచ్చితంగా చేస్తారు. ఆయన మీద నమ్మకం పెట్టడం ఒక్కటే మనం చేయవలసిన ముఖ్యమైన పని అని నేను మన సాయి బంధువులందరికీ తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఈ అనుభవం అనేది మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనా? ఇంకొక తర్వాత నా జాబ్ విషయము, నా వివాహ విషయము, పిల్లలు, ఇంకా చాలా అనుభవాలు ఉన్నాయి నాకు. అవన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. బాబావారు నాకు జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు దర్శనం కూడా కలిగించారు. ఎలా వచ్చారు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఒక్కొక్క వీడియో అనేది ఇంకా నేను వీలుని బట్టి మధ్య మధ్యలో బాబా వీడియోలు చేసుకుంటూ మధ్య మధ్యలో నేను నా అనుభవం అనేది ఒకటి, ఒక వీడియో అనేది ఇలా లైవ్గా వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇవన్నీ నా సొంత అనుభవాలేనండి. వ్యూస్ కోసమో ఛానల్ కోసం అయితే నేను చెప్పడం లేదు. నేను స్టార్ట్ చేసిందే బాబావారి సేవ, బాబావారి గురించి ప్రచారం చేయడానికనే నేను స్టార్ట్ చేశాను. అంతకుమించి నాకు ఎలాంటి వేరే ఉద్దేశాలు అయితే లేవు. ఇంకా మన వీడియోస్ గురించి మీ అభిప్రాయం ఏమన్నా ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనా? ఈ అనుభవమే మీకు కూడా ఏదైనా సందేహం కానీ సమస్య కానీ ఉన్నా ఇలా మీరు మనస్ఫూర్తిగా ఆయన నమ్ముకుంటే ఆయన మీకు మంచే చేస్తారు. చెడేమన్నా వచ్చే అవకాశం ఉన్నా దానిని ఆయన పక్కకి తీసివేస్తారు. చిన్న రూపంలో, గడ్డి పరక రూపంలో తీసివేసి నామమాత్రంగా మీరు ఏమన్నా అనుభవించాల్సింది ఉన్నా అనుభవింపజేసేలా చేసి తీసిపారేస్తారు. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఓకేనా? మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబావారి అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్.